Sir ఎలా ఉంది కూటమి ప్రభుత్వం వచ్చి వన్ ఇయర్ అవుతుంది, ఎలా ఉంది? గతంలో జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు ఎలా ఉంది, ఇప్పుడు chandrababu naidu వచ్చినప్పుడు ఎలా ఉంది?
ఇప్పుడు చంద్రబాబు వచ్చినట్టు అన్నీ వేస్టే. ఇంకా ఆయన ఉన్నా కూడా, ఆయన ఉన్నప్పుడు పర్లేదు.
ఆ,
ఇప్పుడు ఆయన వచ్చిన కాడి నుంచి అంత ఏముంది, అన్నీ పెంచి ఇస్తున్నాడుగా.
ఆ,
అప్పుడేం తగ్గినాయి, ఇప్పుడు అన్నీ పెరిగిపోయినాయి. కానీ కూరగాయలు పెరిగిపోయినాయి, అన్నీ పెరిగిపోయినాయి.
పెరిగిపోయినాయా? ఆ.
ఏముంది,
గతంలో కరెంట్ ఛార్జీలు పెంచనన్నాడు, ఇప్పుడు ఎలా ఉంది?
కరెంట్ ఛార్జీలు పెంచాడుగా.
ఆ,
ఇప్పుడు పెంచే ఉన్నాయి. మూడు వేలు కరెంటు బిల్లు వచ్చే రెండు వేలు పదిహేను వందలు అలాగ వస్తున్నాయి కరెంటు బిల్లు.
Current bill. ఆ,
బిల్లులు అలాగే ఉన్నాయి కదా బిల్లులు.
ఆ,
పదిహేను వేలు అలా ఖర్చుకు వస్తున్నాం. ఆయన మీరు తగ్గించింది ఏది? అది తగ్గిస్తున్నాం ఇది తగ్గిస్తున్నాం అన్నారు.
ఆ.
ఏం తగ్గిస్తున్నారు?
తగ్గించట్లా.
ఏం తగ్గిస్తున్నారు చెప్పండి.
ఆ. సామాన్యులు బతకడానికి చాలా కష్టంగా ఉందా?
అదే కష్టమే మరి, అన్నీ కొనుక్కోవాలన్నా కూలీనాలు చేసుకునే వాళ్ళ పని ఇలాగే ఉంటుందండి.
ఆ.
అవునా?
మరి నిన్న మహానాడులో మాట్లాడుతూ chandrababu naidu గారు సంపద సృష్టించి మనిషికి తలసరి ఆదాయం యాభై ఐదు లక్షలు వచ్చే విధంగా చేస్తానంటున్నాడు.
ఎక్కడ చేశాడు?
ఆ, యాభై ఐదు లక్షలు
చేయలేదుగా. ఎక్కడ చేశాడు? చేసి చూపించండి.
ఆ.
చేయించాను చూపించండి. చే అంటున్నాడే కానీ ఏం చేసేది ఏముంది చెప్పండి.
సాధ్యమేనంటారా?
రాజ్యం చేస్తే పిల్లలకి చేసినా తప్పులేదు.
ఆ.
ఇప్పుడు ఇంటికి ఓ పిల్లోడికి చేసినా తప్పేముంది?
ఇప్పుడు గతంలో ఎలక్షన్ ముందు హామీలు ఇచ్చారు, మూడు గ్యాస్ బండ్లు ఉచితంగా ఆర్టీసీ పదిహేను వేలు ఇస్తామన్నారు, ఇచ్చారా?
ఎక్కడ ఇచ్చారు పదిహేను వేలు? పదిహేను వేలు పది పైసలు కూడా ఇవ్వలేదు అక్కడ.
ఆ.
మూడు గ్యాస్ బండ్లు వేయండి.
ఆ. మరి అరవై శాతం మందికి పథకాలు అమలు పరిచామన్నారు.
ఆయన అన్నీ మీ అది ఇస్తాను ఇది ఇస్తాను అంటున్నాడు కానీ ఇచ్చింది ఏమీ లేదు.
ఆ.
ఆ ప్రజలకి ఏంటంటే అది ఇచ్చేస్తున్నాం ఇది ఇచ్చేస్తున్నాం అన్నాడు. ఆయన ఇచ్చింది ఆడ ఇచ్చాడు చెప్పండి.
ఆ. ఓకే. నిన్న మహానాడులో మాట్లాడుతూ chandrababu naidu గారు ఈసారి కడపలో ఒకటి కూడా రాదు, పదికి పది గెలుస్తాం అంటున్నాడు.
ఎవరు? చంద్రబాబు.
tdp గెలుస్తుంది అంట కడపలో.
కడపలో గెలుస్తుందేమో మనకు తెలియదు అవన్నీ.
ఆ. అదే పులివెందులో ఎలా ఉండదు అంటావు? జగన్మోహన్ రెడ్డి గారు అడ్డా అంటున్నాడు.
పులివెందుల మనకు తెలియంది మనం ఏం చెబుతామన్నా చెప్పు.
ఆ. ఈసారి ఎలా ఉండదు అంటావు ఎలక్షన్ ఈసారి జరిగితే?
ఈసారి ఇంకా జగనే వస్తాడు ఈసారి కంపల్సరీ.
జగనే. ఆ. ఆ. ఎందుకని అంటావు? గతంలో కూడా అట్లాగే అన్నారుగా.
అది ఇప్పుడు అంటే ఆల్రెడీ ఇది అంతా మోసాలు జరిగినాయి కాబట్టి ఈసారి మాత్రం వచ్చేది ఆయన గ్యారంటీ చెబుతున్నాను.
ఆ. ఆ. ఏం మోసం జరిగింది?
ఏదైనా ఇంకా ఇంకా మోసం చేయండి ఇంక అంతే, ఇంక చేసేది ఏం లేదు.
ఆ. జనాలు ఓట్లేదా chandrababu naiduకి?
ఇంకా chandrababu naidu ఓట్లు వేసినా చేసినా చేసేది ఏముందన్న, అయిపోయింది.
ఆ.
దాని గురించి గతం అనవసరం అయ్యి.